నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు బేసిక్గా పెళ్ళికి ముందు అమ్మాయి కానీ అబ్బాయి కానీ మనం పెళ్ళైన తర్వాతకి ఈ విధంగా ఉండాలని కొన్ని రూల్స్ ఈ విధంగా పెట్టుకొని ఉంటారు. సో అది లైఫ్ మీద ఎంతవరకు ఇంపాక్ట్ పడిద్ది అంటారు? ఆ విధంగా నువ్వు ఈ విధంగానే ఉండాలి, నువ్వు ఇక్కడే ఉండాలి.
పెళ్ళి అనేది కాంట్రాక్ట్ కాదు, నెంబర్ 1. ఎందుకంటే కండిషన్స్ బేస్ చేసుకుని వెళ్తే అది కాంట్రాక్ట్ బేస్ అవుతుంది, మ్యారేజ్ కాదు, అది కాంట్రాక్ట్ మ్యారేజ్. అది నువ్వు ఇలా చేస్తేనే నేను కాపురం చేస్తాను. ఒకవేళ వాళ్ళు ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ కండిషన్స్ కనుక వైలేషన్ అయితే కనుక వాళ్ళ మ్యారేజ్ ఏమవుతుంది, విడాకుల దాకా వెళ్ళిపోతుంది. సో కండిషన్స్ ఎప్పుడు మ్యారేజ్లో పెట్టుకోకూడదు. ఇది ఒక ప్రేమపూర్వకంగా, ఒక గౌరవంగా ఇద్దరము కలిసి ఉంటాము, ఒక సంసారం గృహస్థ నిలబెట్టుకుంటాము అని రావాలి తప్ప కాంట్రాక్ట్ బేస్ కాదు. మనమేమి సెలబ్రిటీసు కాదు. తర్వాత కాంట్రాక్ట్ బేస్ మ్యారేజ్ మన హిందూ లా మ్యారేజ్ యాక్ట్లో లేదు. ఇప్పుడు అమెండ్మెంట్స్ వచ్చి తెచ్చుకున్నారు, కాకపోతే అది నార్మల్ పర్సన్కి ఇది వర్తించదు. కాంట్రాక్ట్ పెట్టుకోకూడదు.
ఓకే,
అది ఫస్ట్లోనే కట్ చేసుకుంటారు, ఎందుకంటే అది అతకదు.
కట్ చేయండి.
ఎప్పుడైతే కాంట్రాక్ట్, కొంతమంది ఇప్పుడు అలా కాంట్రాక్ట్ ముందే మాట్లాడుకున్నారనుకో, మీ ఫస్ట్ అమ్మాయిల దగ్గర చెప్తున్నానమ్మా అంటే మీరు కూడా లేడీయే కదా అని అడగచ్చు అందరూ. ఎస్, నేను ఆడదాన్ని. తల్లి ఉండకూడదు పిల్లగాడికి, తండ్రి ఉండకూడదు, ఆడబిడ్డలు ఉండకూడదు, అన్నదమ్ముళ్ళు ఉండకూడదు, వాడు ఒక్కడే ఉండాలి. వాడు ఒక్కడే ఎలా ఉంటాడమ్మా? అనాథాశ్రమంలో అయితే వాడు ఒక్కడే ఉంటాడు. ఈ కండిషన్స్ కావాలనుకున్న ప్రతి ఆడపిల్ల అనాథాశ్రమానికి వెళ్ళి ఒకరిని పెళ్లి చేసుకుంటే నో కండిషన్. నువ్వు చెప్పినట్టు వాడు వింటాడు, వాడికి ఎవరు ఉండరు కదా.
అవును.
రేపు నీ అమ్మ వచ్చిందనో నీ చెల్లి వచ్చిందనో ఈ అమ్మాయి కొట్లాడక్కర్లేదు, డైవర్స్కి అప్లై చేయక్కర్లేదు, అంతే కదా. అబ్బాయికి కూడా సేమ్ వర్తిస్తుంది. అమ్మాయి అమ్మ వచ్చిందని, అత్తగారు వచ్చిందని, అత్తగారు మొహం నాకు కిట్టదంటాడు. పిల్లని కన్నా అది, ఆ పిల్ల నీకు నచ్చింది, అత్తగారు ఎందుకు నచ్చదు?
అవును.
ఇది పాయింటే కదా. సేమ్ పాయింట్ అత్తగా ఆ పిల్లకు కూడా వర్తిస్తుంది. పిల్లాడి తల్లి నీ చూడాలి, కోడలు చూడాలి. కోడలు అంటే కూతురుతో సమానం, అత్తగారు అంటే అమ్మే. వాడిని కన్నా తల్లే కదా.
అవును.
నీ మొగుడిని కంటే ఒకటి, నిన్ను కంటే ఒకటి కాదు, నీ వాడిని కంటేనే కదా ఇప్పుడు వాడిని చేసుకున్నాం.
అంతే కదా.
సో అతను నీ భర్త తండ్రిని, తల్లిని తండ్రిని నీ పేరెంట్స్గా చూసుకోవాలి. నీ తల్లి తండ్రిని ఇంకక్కడ వదిలేసేయమ్మా. ఎందుకంటే ఇక్కడ కొన్ని కొన్ని కాపురాల్లో మేము చూసిన దగ్గర అయితే ఆడపిల్లని పెళ్లి చేసిన తర్వాత ప్రతి ఇష్యూలోని పేరెంట్స్ దూరిపోతారు.
అదిగో మా బిడ్డకి ఇది కొనలేదు, అదిగో మా కొడుకుకి ఇది అడిగింది చేయలేదు, మీరు వెళ్ళకండి. మేము చెప్పే సజెషన్ అది. పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడు వరకు అప్పుడు వరకే. ప్రతి చిన్న ఇష్యూకి మనం వెళ్తామంటే వాళ్ళ ఇష్యూస్ వాళ్ళు సాల్వ్ చేసుకోకుండా మన మీద బర్డెన్ చేస్తారు. అమ్మా నన్ను ఇలాగన్నారు అంటే మనకు కష్టంగా అనిపిస్తుంది.
మనం టెన్షన్ అయ్యి ఇంకా ఎక్కువ.
టెన్షన్ కాదమ్మా, అక్కడ కష్టంగా అనిపిస్తుంది. నేను ఇంత కష్టపడి ప్రతి పిల్ల ప్రతి తల్లిదండ్రికి చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటాం, అది ఆడపిల్లవని మగపిల్లడవని. నా పిల్లని ఇంత కష్టపెట్టుకుంటావని ఆ తండ్రి అనుకోవచ్చు, ఎందుకంటే తండ్రి కదా. ప్రతి చిన్నది కూడా తండ్రికి తల్లికి చెప్పకూడదు. నువ్వు ఎంతవరకు సాల్వ్ చేసుకుంటావు సాల్వ్ చేసుకో, అలాగని నువ్వు బానిసగా బతుకు, బానిసలా పడి ఉండు అని మేము చెప్పం, అది తప్పది.
ఇంకా అది మీరు తీసుకోలేకపోతే చెప్పాలి.
నువ్వు తీసుకోలేకపోతే, నీ వల్ల కాలేదు అంటే చెప్పు.
చెప్పండి.
ప్రతి చిన్నది ఏదో చిన్న ఏదో ఏదో చూడు సూదిలో దారం ఎక్కించలేదని ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ కూడా చెప్పుకూడదు. ప్రతిదానికి పుట్టింటికి కంప్లైంట్స్ తీసుకుని వెళ్ళకూడదు. వాళ్ళకి ప్రశాంతత ఉండాలి. పెళ్లి చేసారు అని అంటే ఒక 2-3 ఏళ్ళ దాకా పేరెంట్స్కి ప్రశాంతత ఉండదు. అందరూ డబ్బులే ఉండవు, అప్పులు చేసి తీసుకొస్తారు, ఎన్నో ఎక్కడెక్కడి నుంచో అడ్జస్ట్మెంట్ చేసి ఒక పిల్ల పెళ్లి చేస్తారు.
అవునండి.
ఆ చేసిన దగ్గర నుంచి టెన్షన్ పెడితే అల్లుళ్ళు ఎలా తట్టుకుంటారు? తట్టుకోలేరు. అట్ the same time ఆడపిల్ల కూడా వచ్చింది, ఆ కోడలు వచ్చింది అన్న సంతోషం లేకుండా ఎప్పుడు అత్తని మామని బయటికి గెంటేద్దామని చూడకూడదు ఆడపిల్ల కూడా. వాళ్ళని మీరు పేరెంట్స్ లాగా చూసుకోండి. ఇద్దరిది మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి. మీ పేరెంట్స్ నా పేరెంట్స్, నా పేరెంట్స్ నీ పేరెంట్స్, అలాగ కనుక కలిసి ఉంటే ఆ కాపురం కలకాలం ఉంటుంది. ఇవి పురాణాల్లో ఉన్నాయండి కాదు అంటారు, కాదు. ఇది వరకు అందరికీ ఇలాగే ఉండేది, అందరికీ బాధలు ఉండేవి, అందరి మొగుళ్ళు తిట్టేవారు, అందరి మొగుళ్ళు కొట్టేవారు. కొట్టకుండా ఏ మొగుడు లేడు. ముద్దు పెట్టేటప్పుడు ముద్దు పెడతాడు, తన్నేటప్పుడు తంతాడు.
లేదు. ఆ!
సో అన్నింటికీ రెడీ అయ్యే మనం పెళ్లి చేసుకుంటాం.
హ్మ్.
పడాలి. పిల్లలు కూడా ఉండరమ్మా, చూస్తున్నాం మేము 3 నెలలకి 2 నెలలకి డైవర్స్ అంటారు పిల్లలు.
హ్మ్.
నాకు అర్థం కావట్లేదు దేనికి పెళ్లి చేసుకోవడం, ఎందుకు చేసుకుంటున్నారు? డైవర్స్ అంటే ఏంటి మాటలే? అసలు మన సాంప్రదాయంలో డైవర్స్కి లేనే లేదు. ఇది మనం అడాప్ట్ చేసుకున్నాం, బ్రిటిషర్స్ నుంచి వచ్చినది ఇది డైవర్స్. అది ఇంకా మన దరిద్రమో దౌర్భాగ్యమో కర్మో ఏమనుకున్నా మన దగ్గర నుంచి ఇంకా పోలేదు. మన వాళ్ళు దాని మీద విచ్చలవిడిగా చేసేస్తారు. మన పురాణాల్లో లేదే విడాకులు అన్నది లేదు.
హ్మ్.
పెళ్ళికే మంత్రాలు ఉన్నాయి, విడిపోవడానికి ఏమైనా మంత్రాలు ఉన్నాయా? లేవు. సో ఇలాంటివి కొన్ని చూసుకుంటే ఆ కాపురం నిలబడుతుంది. అంతేకాని కండిషన్స్ పెట్టేరు అంటే ఆ పెళ్ళి చేయకుండా ఉంటేనే బెటర్.
హ్మ్.
చేయకూడదు, చేసుకోకూడదు. ఎవరైనా అమ్మాయి అవనండి అబ్బాయి అండి, ఈ కండిషన్ అని అన్నారు అంటే వదిలేసేయండి, ఆ సంబంధానికి వెళ్ళకండి. పేరెంట్స్కి కూడా చెప్తున్నాం, కండిషన్ పర్వాలేదు మా బిడ్డ ఎట్లా అట్లా సర్దుకుంటుంది, నా ఇంట్లోంచి వెళ్ళిపోతే చాలు, అదేదో బడ్డెనో భారమో అనుకుని చేయకండి. ఎందుకంటే తర్వాత అమ్మాయి కూడా బాధపడుతుంది, వీళ్ళకి మనశ్శాంతి ఉండదు.
అవును.
పెళ్ళి అయిన తర్వాత డైవోర్సీగా ఉండే కన్నా పెళ్ళి కాకుండా కన్యగా ఉండడం బెటర్ కదా.
అంతే.
అంతేకాని పెళ్ళైన 2 నెలలు 3 నెలలకి డైవర్స్ ఇచ్చేసుకుని అప్పుడు వేరే పెళ్లి చేయాలి, ఈ అమ్మాయిని ఇలా వదలలేం, ఎందుకంటే చిన్న పిల్ల కదా. ఇలాంటి కేసులు చాలా ఉన్నాయమ్మా. అలాంటి వాటికి పేరెంట్స్ కూడా కారణం. తొందరపడతారు, తొందరపడకండి. పెంచిన దగ్గర నుంచి చూస్తాం, చిన్నప్పుడు వాళ్ళు ఏది కావాలంటే అది ఇస్తాం. వాళ్ళు జీవితాంతం గడిపే మనిషిని కూడా వాళ్ళు కావాలి అని అనుకుంటే వాళ్ళకి కూడా ఇవ్వండి ఛాన్స్. చూడండి, మీరు వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఒకవేళ వాళ్ళకి కావాలి నచ్చింది అని అంటే వాళ్ళకి నచ్చుకున్న అబ్బాయిని వదిలేసి వీళ్ళు ఇష్టపడిన వాళ్ళని ముడిగట్టేస్తే అది అక్కడ బతకలేదు, వీడితోటి వెళ్ళలేదు. ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ విడాకుల దాకా వెళ్ళిపోతాయి. ఈ కండిషన్స్ ఇవి, ఈ అప్లైస్ ఏం పనికిరావు. తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక మెంటల్ డిప్రెషన్స్కి వెళ్ళిన తర్వాత ఇవేవి పనికిరావు. ఈ దీనివల్లే డైవర్స్ ఎక్కువైపోతాయి. కండిషన్ మీద నిలబడేది ఏ కాపురం నిలబడదు, ఉండదు.
ఉండదు.
కండిషన్స్ పెట్టుకోకూడదు. అదేంటంటే ఒక బౌండింగ్, బంధం అది.
అవును.
నేను బతుకున్నంతకాలం మన మంత్రాల్లో అదే ఉంది. నీ కష్ట సుఖాలలో నిన్ను నేను ఆదుకుంటాను, నా కష్ట సుఖాలలో నువ్వు ఆదుకోవాలి. నాతి చరామి నాతి చరామి అంటే అవే అర్థం. అంతేకాని నువ్వు ఏదైనా అన్నావంటే నిన్ను వదిలేస్తాను అని ఏ మంత్రంలోని లేదు. ఆడపిల్లలకు కూడాను, ఆడవాళ్ళకు కూడా ఏదైనా అంటే చాలు కోపం ముక్కు మీద ఉంటుంది.
అవును.
ఎందుకంటే నేను సంపాదించుకో, సంపాదన అనేది సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఆడదానికి ఉండాలి, సంపాదించుకోవాలి. కానీ నేను సంపాదిస్తున్నాను అనే గర్వం మాత్రం ఉండకూడదు. నీ కుటుంబం ఇది, నీ కుటుంబం, నీ భర్తది ఎంత రోల్ ఉందో అందులో నీ రోల్ కూడా అంతే ఉంది, ఉండాలి.
ఉంటుంది.
పిల్లలు వీళ్ళందరూ బాగుండాలి అంటే ఇద్దరు కలిసి ఉండాలి. గోల గొడవ లేని సంసారమే లేదు. అలాంటి సంసారం బాగుండదు, మజా రాదు.
<chuckles> అంతే.
కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, రాత్రి మర్చిపోవాలి, వెళ్ళిపోవాలి. కోర్టు మెట్లు ఎక్కకూడదు.
అంతే.
కోర్టుకు వెళ్ళకండి అని మేము చెప్తున్నాం. కోర్టు మెట్టు దాకా రాకండి. రాత్రి గొడవ అయితే పొద్దున మర్చిపోవాలి, పొద్దున గొడవ అయిందంటే రాత్రి మర్చిపోవాలి, అలాగే ఉండాలి. వేరే బయటవాడు కాదు కదమ్మా, నీ భర్త. కొత్తవాడైతే మన అంటే మనం పౌరుషం పడాలి. నీ భర్త వాడు, వాడిని అనే హక్కు నీకుంది, నిన్ను అనే హక్కు తనకుంది. సో దీని దగ్గర మొహమాటం అక్కర్లేదు. నీకు నచ్చలేదు 2 పీకు పర్వాలేదు, 2 దెబ్బలు వేయచ్చు. భార్యనే భర్త కొట్టాలి అనే మన శాస్త్రాల్లో లేదు. నొప్పి అనిపిస్తే పాట్మని పీకండి, మరి ఏం బాధలేదు.
ఆహా!
కానీ గడప దాటకూడదు. ఏది చేసినా బెడ్రూమ్ లోపలే మళ్ళీ కాంప్రమైజ్ అయిపోవాలి. ఇంకా కక్షలు పెట్టుకోకూడదు, ఇద్దరి మధ్యన కక్షలు ఉండకూడదు. కక్ష ఎప్పుడైతే వచ్చిందో సంసారం నాశనం. కోర్టుకు ఎక్కుతారు, అందరి దృష్టిలోని మీరు ఎలా ఉంటారో మీకే తెలుసు. కోర్టుకు వెళ్ళిన తర్వాత అది అర్థం అవుతుంది, అంతవరకు అర్థం అవ్వదు అది.
ఆ హారబుల్ సిచ్యువేషన్ ఏ ఆడపిల్లకి రాకూడదు. మగపిల్లలు కూడా అలాగే ఉన్నారు, వాళ్ళకి కూడా హారబిలిటీయే. సంసారాన్ని వదులుకొని, జాబ్ను వదులుకొని కోర్టు మెట్లు దిగుతూ ఎక్కుతూ ఉండాలి, నెల నెల వెళ్తూ ఉండాలి. హారబుల్ సిచ్యువేషన్ ఇది తెచ్చుకోకండి.
పరిస్థితి రాదు.
ఫస్ట్ మీరు స్టడీ చేసుకోండి, ఆ అమ్మాయితోటి మాట్లాడండి, నచ్చిందా నచ్చింది. కాంటాక్ట్స్ పెట్టుకోకండి. ఏంటంటే కాంటాక్ట్ అంటే మీరు ఫిజికల్ కాంటాక్ట్ అని అనుకోకండి, నేను కండిషన్స్ అవి పెట్టుకోకండి. కండిషన్ నో అప్లై మ్యారిటల్ లైఫ్లోని, నో కండిషన్స్, కండిషన్స్ ఉండవు. మ్యారిటల్ లైఫ్ అంటే సాక్రిఫైస్ అంతే. Give respect and take respect, అలా ఉండాలి అంతే తప్ప దీంట్లో కండిషన్స్ ఉంటాయంటే కండిషనబుల్ కాపురాలు ఉండవు.
మంచి మెసేజ్ ఇచ్చారు ma'am. Thank you so much.